వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So పాట ఎలా పాడానో కామెంట్స్ చేసేయండి, ఓకేనా? అండ్ ఈ రోజు అయితే శనివారం రోజు సింపుల్గా పిండి దీపంతో పూజ ఎలా కంప్లీట్ చేసేసాను. ఈరోజు ధనత్రయోదశి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారికి కూడా పూజ అయితే చాలామంది చేస్తూ ఉంటారనమాట. అండ్ ఈరోజు Saturday కాబట్టి చాలామంది హండ్రెడ్కి ninety nine point nine percent అయితే నాన్ వెజ్ తినరు నాకు తెలిసి. అండ్ ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఏంటంటే మార్నింగ్ పూజ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ నాన్ వెజ్ తినేసేసి మళ్ళీ ఈవినింగ్ పూజ చేయొచ్చా అన్న ఒక డౌట్ ఉంటుంది. సో జనరల్గా అయితే శాస్త్రాల ప్రకారం అయితే ఏంటంటే నాన్ వెజ్ తిన్న తర్వాత తొమ్మిది గంటల తరువాత మళ్ళీ దీపారాధన చేసుకోవాలని అయితే చెప్తున్నారు. బట్ అంత కుదరదు అని అనుకున్న వాళ్ళు నిత్య పూజ చేసేసే వాళ్ళు అయితే పొ మధ్యాహ్నం నాన్ వెజ్ తిన్నా కూడా సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next video కలుద్దాం. బాయ్.